బైబిల్లో మనం గమనించినట్లయితే ఇద్దరు వ్యక్తులను దేవుడు ఎక్కడున్నారు అనే ప్రశ్న సంధించడం జరిగింది. మొదటిగా ఆదికాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడున్నావనెను. ఇక్కడ మనం ఆలోచిస్తే సర్వసృష్టికర్త అయిన దేవునికి ఆదాము ఎక్కడున్నాడు అన్న అన్న విషయం తెలియదంటారా? మరి ఎందుకు సంధించారు, ఎందుకు ప్రశ్నించారు? ఆదామా నువ్వెక్కడున్నావని ఎందుకు అడుగుతున్నారు దేవుడు? ఎందుకంటే దేవుడు సమస్తాన్ని ఎరిగిన వాడైనప్పటికీ నీ నుంచి సమాధానం ఎలా వస్తుందో అన్న అని తెలుసుకోవాలని దేవుడు కోరుకుంటారన్నమాట. నీ సమాధానం ఎలా ఉంటుంది, ఎంత యథార్థంగా నీ సమాధానం ఉంటుంది అని తెలుసుకోవాలన్నది దేవుని ఆకాంక్ష. అందుకే ఆనాడు బైబిల్లో ఆదికాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే, యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా, ఇక్కడ కూడా సేమ్ క్వశ్చన్ అడుగుతున్నారు దేవుడు. కానీ నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడు అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులు ఎలాంటి సమాధానం ఇచ్చారో ఒకసారి మనం పరిశీలన చేద్దాం. మొదటిగా మనం చూసినట్లయితే ఆదికాండము మూడవ అధ్యాయము పదవ వచనంలో ఇలా ఉన్నది. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిననెను. అయితే ఇక్కడ ఆదాము గారు నిజం చెప్పేస్తున్నారు, యథార్థంగా తన స్థితి ఒప్పుకుంటున్నారు. ఇక్కడ నేను నీ స్వరం విన్నప్పుడు నేను భయపడ్డానయ్యా, అందుకే నన్ నేను దాగి ఉన్నాను అని అక్కడ అతను ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఏ సిచ్యువేషన్లో ఉన్నాడో తన యథార్థ స్థితిని ఒప్పుకుంటున్నారు. ఇక్కడ రెండు విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. మొదటిగా తన యథార్థ స్థితిని అక్కడ ఆదాం గారు ఒప్పుకుంటున్నారు. రెండో విషయం మనం గమనించినట్లయితే అతను భయపడి దాగుకున్నానని చెప్తున్నాడు. ఎప్పుడు భయం వస్తుంది? ఎందుకు భయపడ్డాడు? ఎందుకంటే అతడు తప్పు చేసి ఉన్నాడు కనుక భయపడుతున్నాడు. ఒకసారి మనం గమనించినట్లయితే ఎప్పుడైనా మనిషి తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా భయపడతాడు. కొంతమంది దాన్ని పైకి ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది ఎక్స్ప్రెస్ చెయ్యరు. కానీ లోపల ఆ భయం అనేది వారినైతే వేధిస్తూ ఉంటుంది. ఎందుకంటే పాపము వలన భ ఖచ్చితంగా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా మనిషికి భయం అనేది కలుగుతుందన్నమాట. మనం చిన్న పిల్లల నుంచి గమనించినట్లయితే చిన్నపిల్లలు ఏదైనా వస్తువు పగలగొట్టేస్తుంది, లేకపోతే ఏదైనా చిన్న తప్పు చేస్తే వారికి అర్థమవుతుంది. అది వారికి పూర్తిగా ఊహ తెలియకపోయినప్పటికీ ఇది తప్పు అని అర్థమయ్యి ఏం చేస్తారు? పెద్దవారు వచ్చేటప్పటికి ఒక మూలను దాక్కుని ఉంటారు. ఎందుకని? వారు అయ్యో మేము తప్పు చేశాము అని భయపడతారు కాబట్టి. కనుక ఏ మనిషికైనా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా భయం అనేది కలుగుతుంది. రెండవదిగా మనం గమనించినట్లయితే ఆదికాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే దేవుడు అడుగుతున్నారనమాట కయ్యూన్ని, నీ తమ్ముడు ఎక్కడా అని. అయితే అతడేం చెప్తున్నాడు? నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అంతేకాకుండా అతడిని నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అంటూ సమాధానం చెప్తున్నాడు. అంటే ఇక్కడ దేవుడికి తెలుసు ఏం జరిగిందన్నది, దేవుడికి తెలుసు. హేబేలు రక్తం ఇక్కడ మొరపెడుతూ ఉన్నది. దేవుడు సమస్తాన్ని ఎరిగిన వారు అయినప్పటికీ కూడా ఇక్కడ తన యథార్థత, కయీను యథార్థత ఎంతవరకు ఉన్నది అన్నదానికోసం దేవుడు కయీనుని ప్రశ్నిస్తున్నారు. నీ తమ్ముడు ఎక్కడున్నాడు అని అడుగుతుంటే అసలు నేను ఎరుగను, ఎంత గొప్ప అబద్ధం చెప్తున్నాడు అతను. రెండోది, నా తమ్ముడికి నేను కావలివాడినా, నేనేమన్నా వాచ్మెన్ అనుకుంటున్నావా అని దేవుడికి సమాధానం చెప్తున్నాడు కయీను. ఇక్కడ మనం ఇద్దరు వ్యక్తుల్ని గమనిద్దాం. మొదటిగా ఆదామైతే నేను భయపడి దాక్కున్నానయ్యా, ఎందుకంటే నేను తప్పు చేసి ఉన్నాను అని తన స్థితిని యథార్థంగా ఒప్పుకుంటున్నాడు. కానీ కయీను అయితే తన స్థితిని ఒప్పుకొనకుండా కప్పుకుంటున్నాడు, అబద్ధాన్ని చెప్తున్నాడు అనమాట. కానీ తన అతిక్రమములను దాచిపెట్టగా ఒప్పుకుని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడని సామెతల గ్రంథంలో చెప్పబడుచున్నట్లు దేవుడు తన అతిక్రమాన్ని, నేను తప్పు చేశానయ్యా, అందుకే భయపడి దాక్కున్నానయ్యా అని చెప్పిన ఆదాముని దేవుడు క్షమించాడు. అయితే ఇక్కడ తన తప్పుని కప్పుకున్న యథార్థత లేని కయ్యూన్ని దేవుడు శపించాడు. అతను శపించబడి దేశదిమ్మరి అయ్యాడనమాట. ఈ రా ఈ సమయంలో ఆనాడు ప్రశ్నించిన ప్రశ్ననే దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీవు ఎక్కడా అని, ఎక్కడున్నావు అని, ఏ స్థితిలో ఉన్నావు అని. నీవు నిజంగా నీ యథార్థ స్థితిని నీవు దేవుడి దగ్గర ఒప్పుకొనగలిగితే దేవుడు నీ స్థితిని, నీ యథార్థతని చూసి ఖచ్చితంగా నీ స్థితిలోంచి దేవుడు నిన్ను తిరిగి విడిపిస్తాడు. కాకపోతే ఎంత యథార్థతగా నీవు ఉన్నావన్నదే ఇక్కడ ప్రశ్న. యథార్థత ఎంత ప్రాముఖ్యమైనదో అని మనం బైబిల్లో చూస్తే చాలా విషయాలు అర్థమవుతాయి అన్నమాట. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఆరో వచనము మరియు సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరో వచనంలో గమనిస్తే యథార్థత వలన విమోచింపబడతారంట. అంటే అది ఎట్లాంటి సమస్య అయినా దాని నుంచి విమోచన, విడుదల అనేది యథార్థంగా ఉన్నప్పుడు కలుగుతుంది. అంతేకాకుండా సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం గమనించినట్లయితే యథార్థత త్రోవ చూపిస్తుందంట.
అన్ని దారులు మూసుకుపోయినాయి అన్న పరిస్థితి నీకున్నప్పటికీ కూడా నువ్వు యథార్థతను విడువక జీవిస్తే ఆ యథార్థత వలన దేవుడు నీకు ఒక నూతన ద్వారాన్ని తెరుస్తారు, నీకు ఒక దారి అనేది చూపిస్తారన్నమాట. అంతేకాకుండా సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం గమనించినట్లయితే యథార్థత వలన మార్గం సరళమవుతుంది అని ఉంది. అంటే త్రోవ చూపించడమే కాదు, మార్గం ఆల్రెడీ మార్గం ఉంది, కానీ అది వెళ్ళడానికి వీల్లేనంత అడ్డులు ఆటంకాలతో గజిబిజి గందరగోళంగా ఉంది. కానీ ఆ మార్గమంతా దేవుడు సరళం చేస్తానంటున్నారు. నీవు యథార్థవంతుడుగా యథార్థవంతురాలుగా జీవిస్తే, యథార్థత ఎప్పుడైతే నువ్వు విడవకుండా ఉంటావో నీ ప్రతి మార్గము సరళము చేయబడుతుంది. మరి ఒక చోట బైబిల్లో మనం గమనిస్తే సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారం యథార్థవంతులు ఉన్న ప్రదేశం దీవించబడుతుంది. అంటే యథార్థవంతులు ఎక్కడైతే పనిచేస్తారో వారున్న ఆ కంపెనీస్ కానీ ఆఫీసెస్ కానీ అవి దీవించబడతాయని బైబిల్ సెలవిస్తుంది. అంతేకాకుండా మీరున్న యథార్థవంతులున్న ఆ గృహాలు దీవించబడతాయి, ఆ ప్రాంతాలు, ఆ పట్టణాలు, ఆ దేశాలు దీవించబడతాయి. అలాగే మనం సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనం గమనించినట్లయితే దేవునికి ఇష్టలుగా మారతారంట యథార్థవంతులు. యథార్థంగా మనం జీవించినట్లయితే, యథార్థంగా ఉంటే దేవునికి ఇష్టలుగా మారతారు. దేవునికే మనం ఇష్టలుగా అయినప్పుడు ఇంకా మనకి అక్కర్లు కొదువులు ఏముంటాయి? అంతేకాకుండా సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ముప్పై రెండవ వచనం ప్రకారం మనం చూస్తే యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటారంట. ఆహా, ఎంత ధన్యత! మనం యథార్థంగా ఉంటే దేవుడు మనకి తోడుగా ఉంటారంట. ఒక మనిషి తోడే మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఒంటరి జీవితంలో, కానీ సాక్షాత్తు దేవుడే మనకి తోడుగా ఉంటారంట. మరొకసారి మన మనం గమనించినట్లయితే సామెతల గ్రంథము పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇలా ఉంది, యథార్థంగా ఉంటే నిర్భయంగా ఉంటారంట. భక్తిహీనులైతే భయంతో కలవరంతో ఉంటారు, కానీ ఏ భయము లేకుండా యథార్థవంతులు జీవిస్తారంట. కనుక నీకు భయం ఏదన్నా వెంటాడుతూ ఉంటే నీలో యథార్థత ఏమైనా లోపించిందేమో, ఏమైనా తప్పు చేస్తున్నావేమో ఒకసారి పరీక్షించుకోవాలి. అంతేకాకుండా సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం గమనిస్తే యథార్థవంతులు వర్ధిల్లుతారు అని ఉంది. ఆహా, ఎంత ధన్యత! యథార్థత మనల్ని వర్ధిల్లజేస్తుందంట. అంతేకాకుండా కీర్తనలు నూట పన్నెండు నాలుగో చరణాన్ని మనం గమనిస్తే చీకట్లో వెలుగు పుడుతుందంట యథార్థవంతులకి. సమస్తము చూసే వాళ్ళందరికీ అయ్యో వే చీకట్లో అంధకారంలో వీరున్నారు అన్న పరిస్థితుల్లో నడిపించబడుతున్నప్పటికీ కూడా, అది ఎంత చీకటి ఎంత అంధకారమైన పరిస్థితి అయినప్పటికీ కూడా యథార్థంగా ఉన్నప్పుడు యథార్థత చీకట్లో వెలుగును పుట్టిస్తుందన్నమాట యథార్థంగా ఉన్నప్పుడు. అంతేకాకుండా బైబిల్లో సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో యథార్థవంతులు దేవుని ఏర్పాటులోకి వస్తారనుంది. ఆహా, దేవుని ఏర్పాటులోకి వస్తారంట.
పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొద్ది మంది. అది కొద్ది మందికే ఆ ధన్యత ఉంటుంది. అట్లాంటి ఏర్పాట్లోకి ఎవరు వెళ్తారంట? యథార్థవంతులు. నువ్వు యథార్థంగా ఉంటే నీకు ఎన్నో ధన్యతలు. అలాగే సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం గమనిస్తే దేవుడు యథార్థవంతులకు ఆశ్రయదుర్గముగా ఉంటారు. ఆహా, దేవుడు ఆశ్రయ దుర్గముగా ఉంటున్నారంట. అంటే మనుషుల్ని, రాజుల్ని ఎవరిని నువ్వు ఆశ్రయించక్కర్లేదు. నువ్వు యథార్థంగా ఉంటే దేవుడే నీకు ఆశ్రయదుర్గముగా ఉంటారు. అలాగే రెండవ దిన వృత్తాంతములు పదహారవ అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు యథార్థవంతుల్ని బలపరుస్తారంట. అలాగే అదే వచనంలో మనం గమనిస్తే దేవుని దృష్టి యథార్థవంతుల పైన ఉంటుందంట. మనం ఏం చేస్తున్నా, మనం యథార్థంగా ఉన్నప్పుడు మనకెవరన్నా చెడు చేయాలని తలంచినా కూడా దేవుని దృష్టి మనపై ఉంటుందంట. అలాగే కీర్తనలు ఎనభై నాలుగు పదకొండవ చరణంలో ఖచ్చితంగా యథార్థవంతులకు మేలు జరుగుతుందంట. యథార్థవంతులకు ఏ మేలు కొదువై ఉండదనుంది. ఆహా, యథార్థంగా ఉంటే ఎన్ని ఎంత ధన్యతో. అలాగే బైబిల్లో సామెతల గ్రంథం ఇరవైవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం గమనిస్తే యథార్థవంతుల పిల్లలు దీవించబడతారు. మనమే కాదు, మనం యథార్థంగా ఉంటే మన పిల్లలు కూడా దీవించబడతారు. అలాగే యోబు గ్రంథము ఒకటవ అధ్యాయం ఒకటవ వచనం, రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని గమనిస్తే సాక్షాత్తు దేవుడే సాక్ష్యం చెప్తున్నారు. నా భక్తుడైన యోబును చూసావా, అతడు యథార్థవంతుడు. ఆహా, ఇది ఎంత గొప్ప ధన్యత. సాక్షాత్తు దేవుడే సాక్ష్యం చెప్తారు నువ్వు యథార్థవంతుడుగా ఉంటే. అంతేకాకుండా ఏమైంది, యోబు తన యథార్థతను విడిచిపెట్టకుండా ఉండడం వలన రెండంతల దీవెన పొందుకున్నారన్నమాట. అంతేకాకుండా సామెతలు పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం గమనించినట్లయితే యథార్థవంతులు నిత్య జీవాన్ని పొందుకుంటారు. పై వాటన్నిటికంటే మరి శ్రేష్టమైన దీవెన నిత్య జీవము. ఇంకా రెండవ మరణముకి ఏమాత్రము తావు లేకుండా నిత్య జీవంలోకి నడిపించబడతారంట యథార్థంగా ఉన్నట్లయితే. అందుకే ఆదిలోనే దేవుడు యథార్థతను పరిశీ పరీక్షించారు. వారు యథార్థంగా ఉన్నారా, యథార్థంగా తమ స్థితిని ఒప్పుకుంటున్నారా లేదా అని. ఈనాడు నీ స్థితి ఎలా ఉందో దేవుడు ఒకసారి ప్రశ్నిస్తున్నారు. అంటే తన ఎదుట నీవు యథార్థవంతునిగా ఉండాలని. అలాగే యథార్థత లేకపోతే ఎలాంటి నష్టాలు కలుగుతాయో కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. బైబిల్లో ఆదికాండము నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం ప్రకారం మనం గమనిస్తే ఇక్కడ యథార్థత లేకపోతే మొదటిగా శపించబడతారంట. ఆనాడు యథార్థత లేని కయీను శపించబడ్డాడు. యథార్థత లేకపోతే మన జీవితాల్లో కూడా శాపం అనేది వస్తుంది. అలాగే ఆదికాండము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం గమనిస్తే దేవుని సన్నిధి నుంచి వెలివేయబడతారు. ఇది ఎంత బహుఘోరమైన విషయము. దేవుని సన్నిధి నుంచి వెలివేయబడ్డము, దేవుని సన్నిధికి దూరం అవడం అనేది యథార్థత లేకపోతే ఇలాంటి భయంకరమైన దుర్భరమైన స్థితిలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. కనుక జాగ్రత్త ప్రియ నేస్తమా. అలాగే మూడవదిగా మనం గమనిస్తే ఆదికాండము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారం దిగులు కలుగుతుందంట. యథార్థత లేకపోతే నీకు ఏం కలుగుతుంది? దిగులు. ఎందుకు దిగులు? ఎందుకంటే నీకు యథార్థత లేదు కాబట్టి. కాబట్టి ఒకసారి ఆలోచిద్దాం, యథార్థంగా ఉంటే నిర్భయంగా ఉంటారు. కనుక ఈ సమయంలో దేవుడు నిన్ను అడుగుతున్నారు, నువ్వు ఎక్కడున్నావు? నీ స్థితి ఏదో, నిజమైన నీ పరిస్థితి ఏదో నీ అంతరంగంలోంచి పరిశీలన చేసుకొని దేవుని ఎదుట నువ్వు ఒప్పుకోగలిగితే నీవు నిన్ను యథార్థవంతునిగా మార్చడానికి దేవుడు ఈ సమయంలో సిద్ధముగా ఉన్నారు. కనుక ప్రార్థిద్దాం ప్రియ సహోదరి సహోదర. సర్వాధికారి సర్వసృష్టికర్తవైన మా ప్రభువా, అయ్యా ఈ సమయంలో ఇదిగో తండ్రి యథార్థవంతునిగా ఉన్న అయ్యా ఆదాముని మీరు దీవించారయ్యా. ఇదిగో ప్రభువా, అయితే యథార్థత కోల్పోయిన కయీను శపించబడ్డారని అయ్యా ఇదిగో మేము విన్నాం ప్రభువా. ఇదిగో అయ్యా ఈ సమయంలో యథార్థంగా ఉన్న నీ ప్రజల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. చీకట్లో వెలుగు పుడుతుంది అని నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో నీ బిడ్డలు ప్రభా, వారి యథార్థతను బట్టి ప్రభా వారికి ప్రభా అయ్యా గొప్ప మేలులు చేయండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా ఇదిగో మరి అయ్యా యథార్థత లేకుండా జీవిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తిరిగి అయ్యా వారు యథార్థవంతులుగా మారడానికి నీ కృపా కనికరం అనుగ్రహించండి ప్రభా. ఇదిగో అతిక్రమములు దాచుకొనక ఒప్పుకొని విడిచిపెడితే వారు వర్ధిల్లుతారన్నావు ప్రభా. ఇదిగో ఈ సమయంలో యథార్థంగా ఎంతమంది అయితే తమ అతిక్రమాలను ఒప్పుకొని తమ నిజమైన స్థితిని ఒప్పుకొని నీ సన్నిధిలో ప్రభా మొరపెడుచున్నారో వారిని ఈ క్షణమే అయ్యా ఏ బంధకాలు ఉన్నాయో ప్రభా వాటి నుంచి విడుదల కలుగునుగాక. వారికి విడుదల కలిగించండి ప్రభా. అయ్యా యథార్థవంతులుగా మార్చి మెండైన దీవెనలతో మేలులతో వారిని నింపి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు మీకు సదాకాలము తోడయుండునుగాక. ఆమేన్.